Hi friends, welcome to our channel Telugu Muchata. Mega ఫ్యామిలీలో మరోసారి ఆనందాలు వెల్లివిరిశాయి. హీరో రామ్ చరణ్ ఉపాసన దంపతులు మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. దీపావళి పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో సెలబ్రేషన్ జరిగాయి. అప్పుడే ఉపాసనకు సీమంత వేడుక కూడా నిర్వహించారు. ఇక ఈ వేడుకలో మెగా కుటుంబ సభ్యులంతా పాల్గొని సందడి చేశారు. లావణ్య త్రిపాఠి ఉపాసనకి బొట్టు పెట్టారు. ఇక రామ్ చరణ్ ఉపాసన రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున వివాహం చేసుకోగా రెండు వేల ఇరవై మూడు జూన్ లో తొలి సంతానంగా కింకార పుట్టిన విషయం తెలిసిందే. మళ్లీ రెండేళ్ల తర్వాత మెగా కుటుంబంలో రెండింతల సంతోషం రాబోతుంది. అయితే ఈసారి ఉపాసనకు కవలలు పుట్టబోతున్నారు. ఇక ఈ విషయాన్ని ఉపాసన తెలుపుతూ తన సోషల్ మీడియా వేదికగా ఓ వీడియో షేర్ చేసి ఈ దీపావళి డబుల్ సంతోషాన్ని తెచ్చింది, డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్ అని పేర్కొన్నారు. ఇలా డబుల్ అని ఉపాసన పేర్కొనడం వెనుక కారణం ఉంది. ఆమెకు కవలలకు జన్మనివ్వనున్నారు. ఇక చిరంజీవి సురేఖ దంపతులకు రామ్ చరణ్, సుష్మిత, శ్రీజ ముగ్గురు సంతానం. సుష్మితకు విష్ణు ప్రసాద్ తో పెళ్లవగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇక శ్రీజకు శిరీష్ భరద్వాజ్ తో పెళ్లవగా వీరికి నివృత్తి పాప పుట్టింది. తర్వాత వీళ్ళు విడాకులు తీసుకున్నారు. అనంతరం కళ్యాణ్ దేవును పెళ్లాడగా ఈ జంటకు కూతురు నవిష్క జన్మించారు. ఇక రామ్ చరణ్ ఉపాసన దంపతులకు క్లింకార పాప పుట్టిన విషయం తెలిసిందే. అలా మొత్తంగా చిరంజీవికి ఐదుగురు మనవరాళ్లు ఉన్నారు. గేమ్ చేంజర్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. అయితే ప్రస్తుతం రామ్ చరణ్ పెద్ది సినిమాలో నటిస్తున్నారు. ఇక చిరంజీవి గారు కూడా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర్ వరప్రసాద్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఉపాసన కవలలకు జన్మనివ్వబోతుందని తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు సైతం రామ్ చరణ్ ఉపాసన దంపతులకు డబుల్ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.